చిన్నప్పుడు నుండి కూడా మా తాతగారు, మా అమ్మ తల్లి తండ్రులు కూడా, మా అమ్మ తల్లి తండ్రి వాళ్ళ మదర్ ఫాదర్ కూడా బార్న్ క్రిస్టియన్ ఫ్యామిలీస్ అండి. ఫస్ట్ బాప్తీసం తీసుకున్న కుటుంబాలండి అవి. అంటే నేను పుట్టకముందు, మా అమ్మ మ్యారేజ్ కాకముందు. అయితే చిన్నప్పుడు నా లైఫ్ గోల్డెన్ లైఫ్ అండి. అసలు
హ్మ్.
గోల్డ్ స్పూన్ అనమాట బాబు మోహన్ అంటే.
హ్మ్.
మా ఇంట్లో బర్రెలు, పాలు, వ్యవసాయము, మా ఫాదరు టీచరు, అప్పుడు ఓల్డ్ బిఏ, చాలా తల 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 మెరుస్తున్న మా కుటుంబము. కరెక్ట్గా నేను థర్డ్ క్లాస్లో మా నాన్న, మా కుటుంబంలో ముగ్గురు నలుగురు పాస్టర్సు.
హ్మ్. హ్మ్.
సండే స్కూలు నేను వదిలేవాడిని కాదు.
హ్మ్.
నేను అప్పుడు సండే స్కూల్లో నేర్చుకున్న పాటలు ఇప్పటికీ గుర్తు.
హ్మ్.
అలా ఉన్న మా ఫ్యామిలీ, అంటే మేము ప్రభు దీవెనలతో ఉన్న ఫ్యామిలీ, ప్రార్థనలతో గడిపే ఫ్యామిలీ. థర్డ్ క్లాస్ తర్వాత మా అమ్మగారు చనిపోగానే మా నాన్న కొంచెం మెంటల్గా అప్సెట్ అవటం, నాకు ఒక సిస్టరు, మేము 1000 క్యాండిల్ బల్బు వెలుగులో ఉండి సడన్ గా కరెంటు ఆఫ్ అయిపోయింది అనుకోండి, ఏమైపోతుందంటే కటిక చీకటి.
హ్మ్. హ్మ్. అవును.
నా లైఫ్ అలా అయిపోయిందండి సడన్.
హ్మ్. హ్మ్.
మా అమ్మకు కొంచెం ఒంట్లో బాగోలేకపోవటం, వరంగల్ ఎంజేఎం హాస్పిటల్కి తీసుకెళ్ళటం, అక్కడ ఏదో ఆపరేషన్ చేయటం, మా అమ్మగారు బాగానే ఉండి కూడా చనిపోవటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చిన్న ఏజీలో మా రిలేషన్స్ ఎవరు కూడా మమ్మల్ని చేరదీయకపోవటం, మమ్మల్ని చూడబడుతుందని మాత్రమే మమ్మల్ని దూరం పెట్టేవాళ్ళు.
హ్మ్. ఆ!
సరే, మా ఫాదరు కూడా మెంటల్గా అప్సెట్ అవటం వల్ల మేము ఒంటరిగా అయిపోయాము. నేను మా సిస్టరు మేము ఎలా బ్రతికాము, ఏమి తిన్నాము, ఒంటరిగా మేమే, మా సిస్టరు నేనే థర్డ్ క్లాస్ అంటే మా సిస్టర్ ఫస్ట్ క్లాస్ అనమాట.
హ్మ్. హ్మ్. అదే.
అసలు ఇక అది ఎల్కేజీ లాగా జస్ట్ లైక్. ఆ సిస్టర్ను పెట్టుకొని నేను నా చిన్నప్పుడు
హ్మ్. హ్మ్.
అప్ టు 7th class కటిక చీకట్లో ఉన్నట్టు లెక్కండి. మేమేం తినేవాళ్ళమో మాకు తెలియదు, నాకేమో ఏమి రాదు, మాకెవరు పెట్టేవాళ్ళు కారు, ఆకలి అయినప్పుడు ఏడ్చేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దేవుడితో కొట్లాడేవానండి నేను. మా అమ్మని ఎందుకు తీసుకెళ్ళారు, ఆకాశంలో చూసుకుంటూ ఏదో ఫ్రెండ్తో మాట్లాడినట్టు మాట్లాడి, నేను ప్రార్థనలో గడిపిన వాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సండే స్కూల్లో చాలా సిన్సియర్ నేను దేవుని బిడ్డను. మా కుటుంబమే అలాంటి కుటుంబము.
హ్మ్. హ్మ్.
అలాంటిది ఇక మేము ఏమైపోయామంటే బాగా అసలు మాకు ఆకలి అయ్యి ఒకసారి బాగా ఏడుస్తున్నాను నేను, కడుపులో నొప్పి వస్తుంది. నేను మంచంలో పడుకొని పైకి చూస్తూ తిడుతున్నాను, ఏమి చేసావు నువ్వు, ఇందుకేనా పుట్టించావు?
హ్మ్. హ్మ్. హ్మ్.
మా అమ్మ నాకు బ్రేక్ఫాస్ట్ వెన్న పెట్టి పంపేది, మధ్య చల్లా చిలుకుతారు కదండి, అందులో వెన్న ఇలా చేతితో తీసి నాకు పెడితే అదే నా బ్రేక్ఫాస్ట్.
అవును.
అలాంటి నేను భోజనం పెట్టేవాళ్ళు లేక మాకు రాక మేము ఇక నానా అవస్థలు.
హ్మ్. హ్మ్.
మా పరిస్థితి చూసి ఈ పక్కింటి వాళ్ళు ఆ పక్కింటి వాళ్ళు ఏమైనా పెడితే తినేవాళ్ళము. ఇక అది వర్ణనాతీతం. బాగా ఏడుస్తూ నాకు ఆకలి అవుతుంది, నాకెవరు పెడతారు ఇప్పుడు అని నేను బాగా ఏడుస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఎదురింటి ఆవిడండి నాకు బాగా గుర్తు. నేను ఇప్పుడు ఇట్లా కళ్ళు మూసుకుంటే నాకు కనిపిస్తుంది ఆ సీన్.
హ్మ్. ఆ!
ఒక గ్లాసులో ఇది గంజి ఉంటుంది చూడండి, అన్నము ఇలా ఉంచేస్తారు కదా, ఉడికిన గంజి ఉంటది కదా, ఒక గ్లాసులో గంజి తీసుకొని వచ్చి, నానా నువ్వు నిన్నటి నుంచి ఏం తిన్నావు ఏంటో, నువ్వు నిన్నటి నుంచి ఏడుస్తున్నావు, ఈ గంజి తాగు నాన్న, కొద్దిగా నేను అన్నం ఉడికినాక నేను తెచ్చి పెడతాను
హ్మ్. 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 హ్మ్.
అంటే, నిజమే ఆకలి అవుతుందమ్మా తాగుతానని తీసుకొని తాగానండి ఆ గ్లాసుడు గంజి ఏడుస్తూనే.
హ్మ్. హ్మ్.
అసలు నేను ఎందుకు ఏడ్చాను, పక్కింటామె ఎందుకు తెచ్చిచ్చింది
హ్మ్.
అంటే, మళ్ళీ నేను ఇవన్నీ గుర్తు చేసుకొని ఒకవేళ దేవుడే పంపించాడేమో, లేకపోతే పక్కింటామెకి ఏం తెలుసు నాకు ఆకలి అవుతుందని, ఇలా ఫీల్ అవుతూ అలా దేవునితో కొట్లాడుతూ నాకు ఇది ఎందుకు లేదని అడుగుతూ ప్రేయర్లో పెట్టుకుంటూ, మళ్ళీ ప్రేయర్ మర్చిపోయేవాడిని కాదండి, దేవుడితో కొట్లాడేది కొట్లాడేదే, మళ్ళీ ప్రేయర్ చేసేవాడిని, నన్ను చూసుకుంటావా లేదా, ఏదో క్లాస్మేట్ని అడిగినట్టేనండి,
హ్మ్. అదే. హ్మ్. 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 <chuckles> ఆ! హ్మ్. అదే.
ఎందుకు నన్ను ఇలా చూసుకోవట్లేదు, మా డాడీ ఏడి, ఇలా ఏంటో నేను ఒక్కడనే మాట్లాడుకుంటూ ఉండేది.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏమనుకునే వాళ్ళంటే, ఏంటో పిచ్చో పాపం మెంటల్ అవుతాడా ఏంటి, ఇట్లా అప్సెట్ అవుతాడా ఏంటి, ఇలా అనుకునే వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నాకు అప్పుడు తెలియదు, నేను నాకు ఇంత అన్యాయం చేస్తామని కొట్లాడుతున్నాను అని మాత్రమే తెలుసు.
హ్మ్.
కానీ అలాంటి నేను 7th క్లాస్కి వచ్చే వరకు నేను 3rd class 4th class తర్వాత చిన్న గంజి కాయటం నేర్చుకున్నాను.
హ్మ్.
అలా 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 చిన్న పప్పు చారు తీయటం ఒకటి నేర్చాను. మా అమ్మ వండేటప్పుడు ఎప్పుడు పొయ్యి దగ్గరే ఉండేవాడిని నేను.
హ్మ్.
అప్పుడు గ్యాసులు గీసులు లేవండి, కట్టెల పొయ్యిలు లేక ఇది బొగ్గుల పొయ్యిలు, పిడికల పొయ్యిలు అవి ఉండేది.
హ్మ్. హ్మ్.
మాది విలేజ్ కనుక, మాది రైతు కుటుంబం కనుక అవన్నీ ఉండేటివి.
హ్మ్.
అలా 7th class ఆ ప్రాంతంలో మా నాన్నగారు రావటం, మా నాన్న సెట్ అవ్వటం, మళ్ళీ కొద్ది కొద్ది కొద్దిగా మేము ఇది అవటం.
హ్మ్. హ్మ్.
ఆ లోపల ఏమైందంటే మా టీచర్సే నన్ను ఒక్కొక్కరు ఒక్కొక్క మంది, నేను క్లాస్ ఫస్ట్ అండి, class first, school first, class లీడర్ను, గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో ఫస్ట్గా ఉండేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక టీచర్స్ ఒక్కొక్క టీచరు ఒక్కొక్క మంత్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలతో పాటు అనమాట నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా సిస్టర్ను మాత్రం మా చిన్న పిన్ని, మా అమ్మ వాళ్ళు ఐదుగురు అక్క చెల్లెళ్ళు, చిన్న పిన్ని తీసుకెళ్ళింది. ఆ తర్వాత నేను మా ఒంటరిని అయిపోయాను. టీచర్స్ నాకు ఆ చదువు, నాకు ఈవినింగ్ ఇవన్నీ హోంవర్క్స్ ఇది సరిపోయేది. నేను కాకపోతే ఎప్పుడు మా అమ్మ గుర్తొస్తే అప్పుడు ఏడుస్తుండేది. ఏడ్చినప్పుడల్లా దేవుడితో కొట్లాడుతుండేది.
హ్మ్.
ఇలా ఇలా ఇలాంటి బాబు మోహన్
హ్మ్.
ఏమయ్యానో 12th class వరకు చదువుకున్నాక చాలా ఉందండి కథ, కానీ నేను షార్ట్ కట్కి వస్తున్నాను.
హ్మ్.
నేను డిగ్రీ పాస్ అయ్యి ఎంఏ ఉస్మానియాలో పొలిటికల్ సైన్స్ ఫస్ట్ ఇయర్లోనే నాకు రెవెన్యూలో కాల్ లెటర్ రావటం, నేను ఇంటర్వ్యూకి వెళ్తే సెలెక్ట్ అవటం,
హ్మ్. హ్మ్.
రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగం రావటం, అందరూ నన్ను తిట్టడం.
హ్మ్.
నేనంటే నేను ఎంఏ అయిందాక నేనేం చేయను, నేను ఎంఏ చేయాలి కంపల్సరీ అని నేను ఇది అవ్వటం.
హ్మ్.
నేను ఆ స్కాలర్షిప్లతోనే, స్కాలర్షిప్ రాగానే జాగ్రత్తగా పెట్టుకొని బుక్స్, నోట్ బుక్స్ అవి కొనుక్కొని, కొందరు ఫ్రెండ్స్ ఇచ్చేవాళ్ళు, కొందరు సార్లే మా టీచర్సే ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
నేను చేసే హోంవర్క్ను అందరు రాసుకునేవాళ్ళు. నా హ్యాండ్ రైటింగ్ చాలా బాగుండేది. ఉద్యోగం దాకా వచ్చాను. ఇక ఉద్యోగం వచ్చిన తర్వాత మన లైఫే మారిపోతుంది కదండి ఆటోమేటిక్గా.
హ్మ్.
అలా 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 ఉద్యోగం, ఉద్యోగం తర్వాత మ్యారేజ్, మ్యారేజ్ తర్వాత ఉద్యోగం చేస్తూ చేస్తూనే హైదరాబాద్కు ట్రాన్స్ఫర్, నాకు పెళ్ళి అవటం, అక్కడ నేను ట్రాన్స్ఫర్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫిల్మ్ యాక్టర్ అవటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరదాగా స్కూల్లో అప్పుడప్పుడు స్కూల్ డేలకు వాటికి నాటకాలు వేసేది. పెద్ద నేను ఏదో పరిషత్ నాటకాలు ఏమి ఆడలేదండి. కానీ సినిమా యాక్టర్ అవటం, సినిమా యాక్టర్ నుంచి పొలిటికల్ రావటం, 3 సార్లు ఎమ్మెల్యే అవటం, ఒక క్యాబినెట్ మంత్రి అవటం, ఇవన్నీ కలలాగానే ఉంటుందండి నాకు.
హ్మ్. ఆ!
నాకు కొద్దిగా కష్టం వచ్చినా
హ్మ్.
నేను ఆ చిన్నప్పటి పాటలు పాడుకునేవాడిని.
హ్మ్. ఆ!
నడిపించు నానావా అనే పాట ఒకటి,
ఆ!
యేసుతోటి విగాను పోదమ్మా అడ్డుగా వచ్చు వైరి గెలువను యుద్ధనాదం, ఇది నా సండే స్కూల్ పాట.
అది నా ఫేవరెట్ సాంగ్ అండి. 2. అవును. ఆ!
అట్లనే నడిపించు నానావా నడి సంద్రమున దేవా నా జీవన, ఇట్లా పాడుకునేవాడిని అండి.
ఆ!
ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా కూడా ఈ పాట పాడుకొని నాకు నేనే తృప్తి పొందేవాడిని.
ఆ!
కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా మార్నింగ్ లేవగానే బైబిల్ చదువుకొని ప్రేయర్ చేసుకొని, నేను షూటింగ్లకు కూడా ఎర్లీ మార్నింగ్ 5 o'clock shooting అంటే 4 o'clock లేచి బైబిల్ చదువుకొని ప్రేయర్ చేసుకొని నేను నా దినచర్య స్టార్ట్ అవుద్దండి.
ఆ! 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 ఆ!
నేను మంత్రిగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, రోజుకు 5-6 షూటింగ్లు చేసేంత బిజీగా ఉన్నా కూడా చిన్నప్పటి నుండి కూడా బైబిల్ చదవటం, ప్రేయర్ చేసుకోవటం అది మాత్రం కంటిన్యూ అవుతూ ఇప్పటికి కూడా నేను ప్రేయర్ చేసుకోకుండా తలుపు తీయనండి.
అదే. ఆ! హ్మ్. హ్మ్.
నా తలుపు ఎవరు కొట్టరు కూడా, ఓ ఇంకా ప్రేయర్ కాలేదు అనుకుంటారు.
హ్మ్. ఆ! ఆ!
అలా దేవుడంటే యేసయ్యే అని చిన్నప్పటి నుంచి నమ్మిన వాడిని, చిన్నప్పటి నుంచి స్నేహం చేసిన వాడిని, చిన్నప్పటి నుంచి కొట్లాడిన వాడిని.
హ్మ్.
ఎందుకో నేనేమనుకుంటానంటే ఇదంతా కూడా యేసయ్యే నాకు చేశాడు తప్ప నాకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, ఏ రికమెండేషన్ లేదు, నాకు నా క్యాస్ట్ సపోర్టు లేకపోతే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ సపోర్టు ఏదో ఒకటి ఉండాలి.
ఆ! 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 హ్మ్.
నాకు ఏది లేదండి.
హ్మ్.
ఆల్మోస్ట్ అనాథ నేను, నా సిస్టరు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక నేను 12th class ఆ ప్రాంతానికి వచ్చాను. 10th class అలా వచ్చిన తర్వాత మా ఫాదర్ మా సిస్టర్ని తీసుకొచ్చాడు. మేమంతా కలిసి ఉండేవాళ్ళం. ఇక గంజి, గ్లాసు గంజికి తాగితే బాగు, నాకు ఆకలి అవుతుంది, చనిపోతానేమో, కడుపులో నొప్పిలేస్తు, ఇలా బాధపడ్డ నేను
హ్మ్.
దేశ దేశాలు తిరిగాను.
హ్మ్.
నాకు సన్మానం జరగని దేశాలు లేవు, ఈ నేను ఎక్కడి మెట్లు లేవు. No background,
హ్మ్.
no support.
హ్మ్.
ఈ రోజు కూడా ఓన్లీ గాడ్ నన్ను నడిపించింది, గాడ్ నన్ను ఇంతవరకు తెచ్చింది గాడ్, ఇవన్నీ కూడా యేసయ్యనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవుని కుటుంబం లాగా ఉన్న మా ఇల్లు కటిక చీకటి అయిపోయిన తర్వాత నేను ఇక దేవుడికి దూరం అయ్యాను.
అదే.
నాకు కుటుంబం లేదు. నేను ఎక్కడో టీచర్స్ వాళ్ళ ఇళ్లలో వాళ్ళ పిల్లలతో పాటు తిని పడుకునేవాడిని, వాళ్ళ పిల్లలతో పాటు స్కూల్కి పోయేవాడిని.
హ్మ్. హ్మ్.
పల్లెటూరు కదండి, పల్లెటూరులో కదా.
హ్మ్. అవును. అవును.
హసనాబాద్ అని మా నాన్న ఊరు, బీరోలు అని మా అమ్మ ఊరు, తిరుమలాపాలెం మండలంలో ఒక విలేజ్. అక్కడ 3rd class 4th class తర్వాత అక్కడ నుంచి నేను ఖమ్మం షిఫ్ట్ అయ్యాను.
హ్మ్.
ఖమ్మం షిఫ్ట్ అయిన తర్వాత కొన్ని రోజులు హాస్టల్లో ఉన్నాము.
హ్మ్.
అక్కడ నుంచి మా ఫాదర్ వచ్చాడు. మళ్ళీ కొంచెం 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 నేను ఒక 10thకి వచ్చే లోపల, ఒక 8th 9thకి వచ్చే లోపల మేము మళ్ళీ మా కుటుంబం కొంచెం సెట్ అయిందండి.
హ్మ్.
సెట్ అయ్యి మా ఫాదర్ కూడా మ్యారేజ్ చేసుకోకుండా పిల్లలను నేను మంచి ప్రయోజకులను చేయాలని మా ఫాదర్ కూడా మ్యారేజ్ చేసుకోకుండా మమ్మల్ని పెట్టుకొని మొత్తానికి అలా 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 ఈ రోజున ఈ స్థాయిలో ఉండటానికి ఓన్లీ యేసయ్య నా ప్రేయర్.
హ్మ్.